ప్రభుత్వం తమకు న్యాయం చేయని పక్షంలో సామూహిక ఆత్మహత్యలే శరణ్యమని అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె కృష్ణా జిల్లాలో ఇరవై రెండవ రోజుకి చేరుకుంది. కలెక్టరేట్ ధర్నా చౌక్ నందు ఉరితాళ్లు బిగించుకుని ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి రమాదేవి మాట్లాడుతూ, గత ఇరవై రెండు రోజులుగా తాము రోడ్డెక్కి ఆందోళన చేస్తుంటే సీఎం జగన్ కనీసం స్పందించడం లేదన్నారు. ప్రభుత్వం తమ సమస్యలపై స్పందించని పక్షంలో ఆత్మహత్యలే శరణ్యమని హెచ్చరించారు.
Andhra Pradesh workers and helpers union. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. ఇంతవరకు పోరాడతాం, పోరాడతాం. కనీస వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, దోపిడి రాజ్యం. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడీ వర్కర్స్.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె ఇరవై రెండో రోజు కొనసాగుతుంది. మరి ముఖ్యమంత్రి గారికి మా మీద దయలేదేమో, మేము చనిపోవటానికి కూడా సిద్ధపడుతున్నాం అనేది ఉరి వేసుకుంటానికి కూడా మేము ముందుకొచ్చాము. మరి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని అంగన్వాడీ మహిళలకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. కనీస వేతనం కాదు, మీరు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నారు కదా, దాన్ని అమలు చేయమని మాత్రమే మేము అడుగుతున్నాము. కనుక దయచేసి ముఖ్యమంత్రి గారు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఇరవై రెండు రోజులుగా మహిళలు రోడ్ల మీద, పండగలు పబ్బాలు ఏమీ లేకోకుండా రోడ్ల మీద ఉన్నాము. దయచేసి ఉరి వేసుకుని చనిపోయే పరిస్థితికి తీసుకురావద్దని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, మహిళల పట్ల మీరు ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు? అనేక మందికి సేవలు అందిస్తున్న అంగన్వాడీల పట్ల నిర్లక్ష్యం తగదు. మీరు మేధావులు, ముఖ్యమంత్రి అయ్యారు, మా యొక్క గోడును మీరు వినిపించుకోండి. మంత్రులతో మీరు మంచి మంచి వార్త వినిపించాలని మేము కోరుతున్నాము. కనుక ఈ ఇరవై రెండో రోజు ఈ ఉరి వేసుకునే కార్యక్రమాన్ని మీరు తీసుకొచ్చారు. రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మహాధర్నా నిర్ణయిస్తున్నాము. అది కూడా మీరు ఇది చెప్పకపోతే రాష్ట్ర రాష్ట్రాన్ని కూడా మేము రావటానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మా యొక్క డిమాండ్లను మీరు పరిష్కరించండి. అన్ని డిమాండ్లు పరిష్కరించామంటున్నారు, అవి మాకు పొట్ట గడవు. కనుక వేతనం ఇచ్చేంత వరకు మేము సమ్మె ఆపమని, ఈ వేతనం ఇవ్వకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని తెలియజేస్తూ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు రమాదేవి.